భీముడిపై జరిగిన విషప్రయోగంతో కుంతీదేవి తీవ్రంగా ఆందోళన చెందింది. ఈ కుట్ర వెనుక దుర్యోధనుడే ఉన్నాడని గుర్తించినా నిరూపించలేకపోయింది. అప్పుడు విదురుడు ధర్మబద్ధుడైన తన అన్న ధృతరాష్ట్రుడికి తెలియకుండానే పాండవుల రక్షణకు రహస్య ఏర్పాట్లు చేశాడు. ధృతరాష్ట్రుడు తన కొడుకు దుర్యోధనుడిని మందలించకుండా విషయాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నించాడు. అతని పుత్ర వ్యామోహం అన్యాయానికి మద్దతుగా నిలిచింది. అయితే భీముడి బలం చూసి భయపడిన దుర్యోధనుడు తన అనుచరులతో, సోదరులతో కలిసి సైనిక రాజనీతి శిక్షణపై మరింత శ్రద్ధ పెట్టాడు. ముఖ్యంగా విలువిద్యలో అర్జునుడి నైపుణ్యం వారికి పెను సవాలుగా మారింది. ఈ సంఘటనలన్నీ రాజకుటుంబంలో భావోద్వేగ విభేదాలను బహిరంగం చేశాయి. అయితే కౌరవులు, పాండవులు కేవలం సోదరులు కాదని సింహాసనం కోసం పోరాడబోతున్న రెండు విభిన్న వర్గాలుగా మారారు. అయితే మహావినాశనానికి తదుపరి అంకం మొదలయ్యింది. అది తెలుసుకుందాం. Until then, please like, share and subscribe to my channel PraviKavyaTarangam. Thank you.